నిన్న భువనగిరిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక భార్య వాళ్ళ భర్తను చంపి అనమాట అందులో వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు ఇంకా బాయ్ ఫ్రెండ్ ఇద్దరు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు యాక్సిడెంట్ అని చెప్పి క్రియేట్ చేద్దామని అనుకున్నారు దీని మీద మీ అభిప్రాయం ఏముందబ్బా ఏదైనా అడ్డానికి ఏదో అడ్డం ఉండాలి కదా చంపడేస్తే నాకు ఒక అడ్డం పోతే ఉన్నోడితో మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట ఏం కావాలా పచ్చిగా చెప్పాలంటే డబ్బు కావాలా డబ్బు జీవితంలో ఎంజాయ్మెంట్ కావాలా ఆస్తులు మగుళ్ళు ఎన్ని అవసరం లేదబ్బా ఎంజాయ్ చేసామా వదిలిపడేసామా మగాలు ఎట్లా తయారయ్యారు అమ్మాయిలు కూడా ఎట్లా తయారయ్యారు ఏ రోజైనా యూట్యూబ్ ఛానల్ టీవీ ఛానల్ మొబైల్ మంచిగా ఉన్నారు ఆడళ్ళే ఆగం చేస్తుండ్రు కొద్దిగా యూట్యూబ్ లో ఒక అమ్మాయిని చిన్న అమ్మాయిని బైక్ మీద తీసుకెళ్ళి రేప్ ఒకడు అమ్మాయిలు ఇప్పుడు ఎంత మంది ఉడిపెట్టడితే ఇప్పటికే అమ్మాయిలు ఎట్లాగే ఉన్నారు అబ్బాయి అమ్మాయిలు ఎట్లా ఉన్నారు అబ్బాయిలు అందరు అట్లాగే ఉన్నారు ఎవరు అవకాశం బట్టి వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు దగ్గర బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నదేంటి ఎంజాయ్ అంతే అదిగో అవుతుంది డబ్బు ఎంజాయ్మెంట్ అంతే కదా హస్బెండ్ బోర్ కట్టదా అంతే కదా బోర్ గట్టారు బయట ఇంట్లో పప్పనని తింటారా ఏంది బయట బిర్యానీ తింటారు ఎవరు హస్బెండ్ రుచితో మాట్లాడుకు మాట్లాడదు ఏదున్న ప్రాంతం మాట్లాడుతారు అది నచ్చదు చదువు కబుర్లు చెప్పే వాళ్ళు నచ్చుతారు నా తిక్క వద్దులే కానీ ఎక్కడ ఏం చెప్పలేము అన్న ఈ జీవితాలు ఎప్పుడు ఉంటాయో ఉండవో తెలియదు ఉన్న రోజులు ఎంజాయ్ చేద్దామని యూత్ అదొకటే థాట్ పాటిస్తున్నారు పెళ్లి చేసుకుంటున్నాడు చేసుకుంటున్నాడా చేసుకున్నా కూడా ఏదో పెద్ద పన్నెండు లక్ష లక్షలు పెట్టి పెళ్లి చేసుకున్నాడు ఎవరిని ఇంతమంది ఉన్నాడు ఎవడైనా ఉన్నాడా

తప్పులు అది బయటికి రాదు తన తను ఓపెన్ అయితే ఏ ఉండదు అంతే ఇద్దరు మధ్యలో పేరెంట్స్ పిచ్చోళ్ళు వీళ్ళు వీళ్ళు తెలుగు కలూ పేరెంట్స్ పిచ్చోళ్ళు అంతే అబ్బాయి ట్రెండింగ్